तीन सेटर उतर गए नीचे।
आसी ने वो हाकुर के है वो आदमी आगने या तो जरा टॉप को पड़े जलता है जर्रा जर्रा स्टार्टिंग है।
हाँ।
బండి కారా?
కొరిశపాడు మండలం ప్రాసంగలపాడు విలేజ్ అండి.
డిసెంబర్
డిసెంబర్ ఇరవై ఆరో తేదీన వచ్చాం పచ్చాకి. ఇంకా నాలుగు రోజులు అయితే పని అయిపోద్ది, వెళ్ళిపోతాం. నాలుగు కుట్లు ఉన్నాయి, అవి వేసి పంపన్నాడు రైతు. మేము కూడా అట్నే అనుకొని ఉన్నాము. మాకు ఈరోజు ఆకు లేదు న్యాయంగా అయితే. సరే ఖాళీగా ఉంటే ఏమవుతుందిలే, ఒక ట్రక్ ఆకు కొడితే ఏదో పది రూపాయలు పదిహేను వేలు ఇస్తానంటే అందరం పోయి రోజు ఒకటి ఇంటికాడ ఉంటుండేవాడు. ఇవాళ వాడు కూడా మీరు ఎవరు లేకుండా నేను ఒక్కడిని ఎందుకని మా ఆయనకి వాడు కూడా వచ్చాడు. ఆ కొట్టుకొని బయటకు వచ్చాము, ఫోన్ వచ్చింది. ఇది జరిగింది. ఏం కట్టుకోవడానికి గుడ్డలు కూడా లేవు, ఈ మట్టి గుడ్డలే మిగిలినాయి. ఇది మట్టి గుడ్డలే మిగిలినాయి సార్.
ఇప్పుడు మీరు ప్రభుత్వం నుండి ఏం కోరుకుంటున్నారు?
మాకు ఏం జరిగింది, మొత్తం అంతా పోయిందిగా. మాకు నష్టపరిహారం ఇవ్వమని ఆదుకోమని చెప్తున్నాం మేము.
ఆటో తగలబడి, బైక్ ఒకటి, బైకులు తగలబడి, సామాన్లు ఏం లేదు.
ఆటో ఒకటి తగలబడిపోయింది, బైక్ ఒకటి, సిలిండర్లు ఒక ఆరో ఏడు సిలిండర్లు, పెట్టెలు, మంచాలు కంప్లీట్.
ఒక ఎనిమిది ఏడు ఒకటి
కనీసం మడ్డి గుడ్డలు తప్పితే ఇంకేం లేవు.
నీకు వచ్చిన డబ్బులు నీ కాడ ఉన్నాయి కూడా.
డబ్బులు డబ్బులు
డబ్బులు ఒక యాభై వేల రూపాయలు
అవి అవి.
మొత్తం ఒక ఐదారు లక్షలు, నాలుగైదు లక్షల దాకా.
రాత్రి సత్యంబాబు గారు కంటే పెట్టెలో పెట్టిపోయాము, పెట్టె మొత్తం తగలబడి.